యాదగిరి నరసింహస్వామి విశిష్టత తెలుసుకుందాం. పేరు చెప్తే చాలు రోగాలన్నీ పరారవుతాయి అని చెప్తున్నారు. వైద్యో నారాయణో హరిహి అన్నారు. అంటే వైద్యుడు ఆ నారాయణుడితో సమానమని అర్థం. అవును, నారాయణుడు కూడా వైద్యుడే. అందరికన్నా పెద్ద వైద్యుడు ఎవరు అంటే నారాయణుడే. తనలోని వైద్యుడిని నరసింహావతారంలో నిక్షిప్తం చేశాడు పరమాత్మ. యాదగిరి గుట్టలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించిన వారికి కుదరని రోగం అంటూ ఉండదని భక్తుల నమ్మకం. యాదగిరి గుట్ట నరసింహస్వామి భక్తుల కలలో కూడా కనిపించి వ్యాధులు నయం చేస్తారు అన్న నమ్మకం భక్తుల్లో బలంగా ఉంది. యాదగిరి గుట్ట కొండ మీద ఉన్న నరసింహ పుష్కరిణిని యాదవ మహర్షి తవ్వించాడని, ఈ పుష్కరిణికి వ్యాధులను నయం చేసే శక్తి ఉందని స్కాంద పురాణం పేర్కొంటోంది. యాదవ మహర్షి మహర్షి అంటే ఎవరో కాదు, ఋష్యశృంగ మహర్షి కుమారుడే యాదవ మహర్షి అని చెప్తే ఆయనకు విష్ణువు ప్రత్యక్షం అయితే తనకు మూడు అంశాలతో దర్శనం అనుగ్రహించమని వేడుకున్నాడట. అప్పుడు స్వామి గండభేరుండ నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి రూపాలు ధరించి కనిపించాడట. అప్పుడు యాదవ మహర్షి స్వామిని ఎప్పుడూ తన కళ్ళ ఎదుటే ఉండిపోమ్మని కోరాడు. దాంతో స్వామి ఇక్కడే ఉండిపోయాడు. ఇక్కడి ఆంజనేయ స్వామికి ఐదు ముఖాలున్నాయి. అందులో ఒకటి సింహరూపం. ఆంజనేయ స్వామి గుడి ఉన్న బండ మీద గండభేరుండ నరసింహస్వామి మూర్తి, గర్భగుడిలో జ్వాలా నరసింహ స్వామి, యోగానంద నరసింహమూర్తులు ఉండటం అనేది విశేషం. నరసింహస్వామి దేవాలయాలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. దేశంలో ఎక్కడ నరసింహస్వామి దేవాలయం ఉన్నా మూల విరాటు కొండ గుహలోనే ఉంటుంది. ఎందుకంటే సింహం కొండ గుహల్లో ఉంటుంది కాబట్టి నరసింహస్వామి విగ్రహం కూడా కొండ గుహలోనే ఉంటుంది అని చెప్తారు. ఈ పద్ధతి ప్రకారం యాదగిరిగుట్ట నరసింహస్వామి విగ్రహం కూడా కొండ గుహలోనే ఉంటుంది. ఈ విధంగా మనకి యాదగిరి క్షేత్రం స్వామి యొక్క విశిష్టత మనం తెలుసుకున్నాం.
ఈ నరసింహస్వాములు నవనారసింహలని ఉన్నారు అహోబిలం దగ్గర. తర్వాత నరసింహస్వామి క్షేత్రాలు విశేషంగా కొన్ని ఉన్నాయి. అట్లా ఆ స్వామి పేరు చెబితేనే రోగాలు పరారవుతాయి అని చెప్తూ, ఎందుకు ఎందుకని అంటే ఆయన కోరుకున్నటువంటి కోరిక ప్రకారం వైద్యుడు ఆ నారాయణుడి రూపంలో ఉన్నాడు అని మనకి వైద్యో నారాయణో హరిహి అని చెప్తారు కదా పెద్దలు. అట్లా స్వామిని మరి స్తోత్రం చేసి దర్శనం చేసుకుంటే రోగాలు నయమవుతాయని గట్టి నమ్మకం. ఇది యాదగిరి నరసింహస్వామి యొక్క విశిష్టత. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.